త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేరా రాము వీళ్ళంతా ఓకే చేసారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది నా శాంతి థియేటర్ అంటే ఇది లేదు గలాట జరిగింది నా అంటే వాడు వాడితో ఏ నన్ను అయితే ఇది ఇప్పుడు త్రివేణి నా

ఇప్పుడు మేము అయితే దానిలో ఆ విషయం అయితే మనమైతే ఆపొయ్యాను చెప్పినట్లు నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారు నువ్వు కార్ది నేనే వర్ణ వేపించేకి నా స్టైర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమా అది సరే వేపి పోయి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదు స్టైర్ సినిమా వేస్తాను అన్నప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్ చేపిస్తావు నువ్వు నేను ఎవరైనా వేపించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్వేపిస్తాది చూడి కాన మామూలు నేను సినిమా కోయవాడి నాడుదు సినిమా ఆడదు సినిమా ఆడదు అవును లేవ సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా బుక్ లొకేషన్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కడు సినిమా ఆడదు ఆడు సినిమా ఓకేనా ఆడు సినిమా

సినిమా ఆడదు చెప్పి చెప్పు ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటాం ఏంది మనకేంది ఏంది ఆడదు సినిమా సినిమా ఆడదు 看不见那的呢？嗯、mm, <the>，咋着？